ఏప్రిల్ నెల మొదటి వారంలో వృషభ రాశి వారికి ఊహించని మార్పులు ఒక స్త్రీ కారణంగా మీకు అతి ముఖ్యమైన కల నెరవేరబోతోంది. ఏప్రిల్ నెల మొదటి వారంలో వృషభ రాశి వారి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, ఒక స్త్రీ కారణంగా మీ జీవితం ఏ విధంగా మారబోతుంది, అన్ని విషయాలు కూడా ఇప్పుడు క్లియర్గా మనం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీరు ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి గురించి తెలుసుకుందాం. వృషభ రాశి వారికి ఈ సమయం ఏప్రిల్ నెల మొదటి వారంలో మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తాయి. బుద్ధిబలంతో సమస్యలను ఎదుర్కొంటే విజయవంతమవుతారు. ఆరోగ్యంపైన శ్రద్ధ వహించండి. శత్రువులపైన అప్రమత్తంగా ఉండాలి. దుర్గా ధ్యానం చాలా మంచిది. వారం వ్యాపారంలో లాభ లాభంలో ఆరు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. వృత్తి వ్యాపారాల్లో చాలా లాభదాయకమైన ఫలితాలు ఉంటాయి. స్థిరమైన ఆలోచనలు మంచి ఫలితాలను అందిస్తాయి. ప్రారంభించిన పనులు వెంటనే పూర్తి అవుతాయి. ఆశించిన ఫలితాల కన్నా కూడా మేలైన ఫలితాలు అందుకుంటారు. మీ మీ రంగాల్లో మీదే పై చేయి అవుతుంది. దైవబలం అనుకూలిస్తుంది. విశేషమైన ఆర్థిక ఫలితాలు ఉన్నాయి. ఊహించిన దానికంటే కూడా ఎక్కువ ఫలితాలు ఉంటాయి. ఒక శుభవార్త మీ ఇంట్లో చాలా సంతోషాన్ని నింపుతుంది. ఆర్థికంగా వృద్ధి చెందుతారు. ఆస్తిని వృద్ధి చేస్తారు. కొన్ని వ్యవహారాల్లో ధైర్యంగా వ్యవహరించి అందరి నుండి ప్రశంసలు అందుకుంటారు. బంధుప్రీతి ఉంటుంది. ఇష్ట దైవ సందర్శనం మీకు చాలా ఉత్తమ ఫలితాలను కూడా అందిస్తుందని చెప్పడంలో సందేహం అయితే లేదు. ఈ వృషభ రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అంతా కూడా అనుకూలత అనేది అధికంగా ఉండబోతుంది.
ఈ మాసం వృషభ రాశి వారికి మిశ్రమ ఫలితాలను అందిస్తుంది. ఆర్థికంగా, వృత్తిపరంగా కూడా మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయండి. వృత్తిపరంగా మీరు మొదటి రెండు వారాల్లో మీ యొక్క అభివృద్ధిని చూస్తారు. మీ పనికి గుర్తింపు లభిస్తుంది మరియు ఆదాయ వృద్ధి కూడా సూచింపబడుతుంది. తర్వాత ఈ నెల రెండవ భాగంలో మీకు కొంత పనిభారం మరియు అశాంతి అనేది జీవితం ఉండవచ్చు. మీ మీ కార్యాలయంలో మీ గురించి కొన్ని అపార్థాలు లేదా ప్రతికూల చర్యలు ప్రారంభం కావచ్చు. కాబట్టి మీ కార్యాలయంలో అందరితో కూడా మర్యాదపూర్వకంగా మరియు స్నేహపూర్వకంగా ఉండడానికి మీరు ప్రయత్నం చేయండి. మీరు మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఎవరో ఒకరు మీ మాటలో తప్పులు వెతకడానికి ప్రయత్నించి పనిలో సమస్యలను కూడా సృష్టించవచ్చు. ఈ నెల చివరి వారంలో మీ పనికి సంబంధించిన ప్రయాణం సూచించబడుతుంది. ఆరోగ్యపరంగా ఈ నెల మీకు కొన్ని ఆరోగ్య సమస్యలతో బాధలు పడవచ్చు. పద్నాలుగో తేదీ వరకు కూడా మీకు చాలా మంచి ఆరోగ్యం మరియు సంపాదన ఉంటుంది. పద్నాలుగో తేదీ తర్వాత మీకు కడుపు నొప్పి, ఛాతీ నొప్పి లేదా జ్వరం వంటి ఆరోగ్య సమస్యలు ఉండవచ్చు. మీరు మీ కళ్ళు మరియు దంతాల విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీలో కొందరు ఈ నెల చివరి వారంలో మూత్ర సంబంధిత ఆరోగ్య సమస్యలతో బాధలు పడవచ్చు. ఆర్థికంగా ఈ సమయం సాధారణంగా ఉంటుంది. మొదటి రెండు వారాలు మీకు మంచి సంపాదన ఉంటుంది మరియు మూడో వారం మరియు నాలుగో వారాల్లో మీకు కొన్ని అనవసరమైన ఖర్చులు ఉండవచ్చు కూడా. మీరు వాహనం లేదా ఆస్తి కొనుగోలు చేయాలని ప్లాన్ చేస్తున్నట్లయితే కనుక ఈ నెల పద్నాలుగవ తేదీ లోపు చేయడం మంచిది. మీరు ఈ నెల మూడవ లేదా నాలుగవ వారంలో వాహనం లేదా ఇంటి మరమ్మతు కొరకు డబ్బులు ఖర్చు చేయాల్సిన అవసరం కనిపిస్తోంది. కుటుంబ పరంగా ఈ సమయం మిశ్రమ ఫలితాలను అయితే కలిగి ఉంటుందండి. మొదటి రెండు వారాలు మీరు మీ యొక్క కుటుంబ సభ్యులతో మంచి సమయాన్ని గడుపుతారు. మీ తండ్రికి లేదా మీ బంధువుల్లో ఒకరికి ఆరోగ్య సమస్యలు అనేవి తల ఎత్తవచ్చు. మీరు మాట్లాడే విధానం కారణంగా ప్రజలు మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకోవచ్చు. కాబట్టి మీ మాటల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. కొన్నిసార్లు మీరు మొండి వ్యక్తిలా ప్రవర్తించి ప్రజలతో వాదించవచ్చు. కాబట్టి మీ కుటుంబ సభ్యులు మరియు ఇతర వ్యక్తులతో సరైన సంభాషణను కొనసాగించడానికి ప్రయత్నం చేయండి. వ్యాపారంలో ఉన్న వారికి మొదటి రెండు వారాల్లో మెరుగైన వ్యాపారం అయితే ఉంటుంది. ఆ తర్వాత మూడో వారంలో మీకు కొన్ని ఆర్థిక నష్టాలు లేదా అధిక ఖర్చులు కలగవచ్చు. ఈ నెల మీ యొక్క వ్యాపారంలో ఎక్కువ మొత్తంలో పెట్టుబడి పెట్టడమే మంచిది. ఈ రాశి వారికి కొత్త ఒప్పందాలు లేదా ముఖ్యమైన పథకాలపైన సంతకాలు చేసే సమయంలో కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులకు ఇది కొంచెం మంచి సమయంగా ఉంటుంది మరియు వారు తమ యొక్క పరీక్షల్లో విజయం సాధిస్తారు. రెండో వారం నుండి కూడా మీ చదువుపైన మంచి ఆసక్తి కలుగుతుంది. పరీక్షల్లో మంచి ఫలితాలు పొందడానికి మీరు బాగా సాధన చేయాలి. నీచ బుధుడు పరీక్షలు రాసే సమయంలో కొంత గందరగోళాన్ని కలిగించవచ్చు. కాబట్టి ఓపికగా ఉండడానికి ప్రయత్నం చేయండి మరియు ప్రశ్నలను సరిగ్గా అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అయితే తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా ఇప్పుడు ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందామండి. వృషభ రాశి కృతిక నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు ఎవరైతే జన్మించారో వారు వృషభ రాశికి చెందుతారు. స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యం కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసాన్ని కలిగి ఉండడం ఈ వృషభ రాశి వారి మూల సూత్రాలు. ఈ రాశి వారు దయాదాన గుణము, క్షమాగుణమును కలవారై ఉంటారు. ఈ రాశి వారు చాలా ఆనందంగా జీవితాన్ని జీవిస్తారు. వీరికి అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించడం అనే అభిరుచిని కూడా కలిగి ఉంటారు. అందుచేత వీరు ఎంతో ధనం ఏం చేస్తారు. మంచి వస్త్రధారణ చేసుకోవడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. మంచి రుచికరమైన ఆహారం తీసుకోవాలని అనుకుంటూ ఉంటారు. ఏ పని అయినా సరే అందమైన అలసట ఎరగకుండా ఓపికతో కష్టపడి పనిచేసే మనస్తత్వాన్ని వీరు గలవారుగా ఉంటారు. సాధారణంగా ఈ రాశివారి సహనం ఎప్పటికీ కూడా కోల్పోరు. అయితే ఈ రాశివారి కోపం ఎంత త్వరగా వస్తుందో వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టం. దీని కారణంగా వీరు మొండి పట్టుదల అనేది మారే అవకాశాలు ఉన్నాయండి. దీని కారణంగా వీరికి నష్టం కూడా చేకూరుతుంది. కాబట్టి మొండి పట్టుదలను మీరు ముందుగా విడవాలి. ఈ రాశి వారు ప్రేమకు లొంగిపోతారు. వీరు ప్రేమలో చిక్కుకున్నారంటే ఎదురు వ్యక్తి చేతిలో కీలుబొమ్మగా మారుతారు. ఎంతటి కార్యములైనా సరే సులభంగా చేసేస్తారు. అయితే వీరు పొగడ్తలకు అసలు లొంగరు. ఈ రాశి వారు తమకు అప్పచెప్పిన పనిని సవ్యంగా చేయడమే కాకుండా చాకచక్యంగా పనిచేసే నేర్పరితనం కూడా కలవారుగా ఉంటారు. ఇక ధన సంపాదన విషయంలో అయితే వీరు అదృష్టవంతులనే చెప్పాలి. అయితే వీరికి విలాసాల కోసం డబ్బు వృధాగా ఖర్చు చేసే అలవాటు ఉంటుంది. ఈ రాశి వారి సాంఘిక కార్యక్రమాల్లో రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించుట, నాణాలను సేకరించడం వంటి వాటిపైన వీరికి అధిక ఆసక్తి ఉంటుంది. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాల వ్యాపారాల యందు వీరు బాగా రాణిస్తారు. ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణం, మంచి ప్రాణశక్తి ఉంటుంది. మిగిలిన రాశుల కంటే చిక్కటి ఆరోగ్యం కలిగి ఉంటారు. ఏదైనా సరే కార్యక్రమం నందు నిమగ్నం అన్నప్పుడు ఆహారం, నిద్ర యందు శ్రద్ధ చూపకపోవడం చేత వీరి ఆరోగ్యం కూడా క్రమంగా క్షీణిస్తుంది. ఈ రాశి వారికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్టపు సంఖ్య ఆరు, అదృష్టవారం శుక్రవారము. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అనగా వీరు కోరుకున్న జీవితాన్ని చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశం కనిపిస్తుంది. మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం కూడా జరుగుతుంది. ఈ రాశి వారు చాలా వరకు కూడా ఇతరుల మాటలు లక్ష్య పెట్టారు. వయసులో వీరు శ్రమపడిన కారణంగా చాలా ఇబ్బందులు అనేవి వీరు ఎదుర్కొంటూ ఉంటారు. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.